ఇండియన్ కాకుండా international as well Russian hair styles కూడా ఇంక్లూడ్ చేస్తున్నారని చెప్తున్నారు. చాలా మందికి చిన్న చిన్న అంటే రష్యన్ మనం ఇండియన్లో ఒక క్లచ్ పెట్టుకుంటే సరిపోతుందని అనుకుంటారు, కానీ యాక్చువల్లీ ఇవన్నీ చూసుకుంటున్నట్టయితే international hair styles. Right ma'am?
International hair స్టైల్సే ఇప్పుడు ట్రెండ్. Because clients చాలా ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది, పింట్రెస్ట్ వచ్చింది, ఇన్స్టాగ్రామ్ వచ్చింది, అందరూ ఫొటోస్ తీసి చూపిస్తున్నారు మాకు ఇట్లా కావాలని. మేము అప్గ్రేడ్ ఉంటే మేము గ్రో అవుతాము, we can earn more. లేకపోతే మేము వెనక ఉంటాం, we lag behind. Because చాలా బ్యూటిషియన్స్ ఉన్నారు ఇప్పుడు, టూ మచ్ ఆఫ్ కాంపిటీషన్ మార్కెట్లో. మీరు పైకి రావాలంటే, you want to grow in your business, మీరు నాలెడ్జ్ అప్గ్రేడ్ చేయాలి. సో డెఫినెట్లీ మీరు ఇట్లా వర్క్షాప్స్ ఉండని, మీరు ట్రైనింగ్ అప్గ్రేడ్ చేయండి. మీకు ఈ హెయిర్ స్టైల్స్ బేసిక్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా అడ్వాన్స్ చేసుకోండి. మీకు ఏదైనా రాదు అంటే ఇంకా అప్గ్రేడ్ చేస్తే మీ ఇన్కమే పెరుగుతుంది, దాంట్లో ఏం లాస్ లేదు. Because one hair style one month, one 10 డేస్లో you will earn back that money. But education ఎప్పటికీ మీ దగ్గర ఉంటుంది కదా.
Yes.
So nothing wrong in gaining education.